హాయ్ అండి, నేను మీ మీనాక్షి. ఈరోజు మనము మష్రూమ్ తోటి అంటే పుట్టగొడుగులతోటి బజ్జీ ఎలా వేయాలో చూద్దాము. కామన్గా మనము పొటాటోస్ తోటని, మిరపకాయలతోటి, వంకాయ, టమోటో ఇలా రకరకాల వాటితోటి బజ్జీలు వేస్తుంటాము, ట్రై చేస్తుంటాము. వీటన్నిటితో బజ్జీ ఎంత కమ్మగా వస్తుందో మష్రూమ్తో కూడా అంతే బాగుంటున్నాయండి టేస్టు. కాకపోతే మనము హోల్ మష్రూమ్ కాకుండా దీనికి హోల్ మష్రూమ్ అంటే మీకు లోపల చప్పగా అనిపిస్తుంది. లేదు మనము మష్రూమ్ని హోల్ మష్రూమ్ వేసుకోవాలి, దాన్ని కొంచెం ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టుకొని అలా బజ్జీ వేద్దామని ట్రై చేసినా లోపల నీరు ఉండడం వల్ల మీకు ఆయిల్ టూ మచ్గా పీల్చేసేసి మీకు అంత టేస్ట్ అనిపించదు. కాబట్టి హోల్ మష్రూమ్ వద్దండి, మనకి స్లైసులుగా ఇక్కడ చూపించున్నాను కదా నేను. సో ఇలా నిలువుగా స్లైసులుగా కట్ చేసి వేస్తే చూడడానికి అవుట్ సైడ్ నుంచి చిన్న చిన్న అవెల్ షేప్లో వస్తాయి. టేస్ట్ కూడా పైన మంచిగా చాట్ మసాలా చల్లుకొని తింటే చాలా టేస్ట్గా వస్తుంది. నేను మా కిడ్స్ కోసమని మష్రూమ్స్తో పాటు కొన్ని వామాకు బజ్జీలు కూడా వేస్తున్నాను. మనకి ఈ బజ్జీకి కన్సిస్టెన్సీ ఎలా ఉండాలంటే శనగపిండి మనం కలుపుకునేది చూస్తున్నారు కదా, ఆకుని ఇలా ముంచి తీసినప్పుడు ఇలా కారుతూ ఉంది. సో ఆ కన్సిస్టెన్సీ ఉండాలి. మరీ చిక్కగా ఉన్నా మీకు బజ్జీ చాలా గట్టిగా వస్తుంది. ఆ కన్సిస్టెన్సీ కలుపుకొని మనము వేయాలి. అండ్ మనకి కలుపుకునే బజ్జీ పిండికి ఆ మిక్స్ ఏంటంటే ఒక గిన్నె తీసుకొని దాంట్లో శనగపిండి వేసుకొని వాము, సాల్టు, కొంచెం చిటికెడు వంట సోడా వేసుకుంటే సరిపోతుంది. పసుపు, కారం అనేవి ఆప్షనల్ అండి, చాలా మంది వేసుకుంటారు. నేనైతే ఇందులో వేయలేదు. ఇవేమీ లేకుండా టేస్ట్గా వస్తాయి కాబట్టి మీరు అలా ట్రై చేసి చూడండి. స్లైస్ చేసుకున్నటువంటి ఈ మష్రూమ్స్ని మనం జారుగా కలుపుకున్న శనగపిండిలో ముంచి నీట్గా తీసి ఒక సైడ్ నుంచి పట్టుకొని మనము మీడియం ఫ్లేమ్లో కాగిన ఆయిల్లో వేసుకుంటే ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇలా అవి పైకి వస్తాయి. లేకుంటే అవి కిందనే ఉండి ఆయిల్ ఎక్కువగా పీల్చడము, లేకపోతే ఆ పిండి అంటుకున్నదంతా కారిపోవడం అలా జరుగుతుంది. మరీ ఎక్కువగా కాగినా కూడా మాడిపోతాయి బజ్జీలు. కాబట్టి మీడియం హీట్లోనే ఉంచుకోవాలి కాల్చేటప్పుడు. అండ్ మధ్య మధ్యలో వాటిని తిరగవేసుకోవాలి. ఇలా కలరు మనకి లైట్గా బ్రౌన్గా టర్న్ అవ్వాలి. చూస్తున్నారా, ఎట్ this stage అంటే ఈ స్టేజ్కి రావడానికి మీకు ఒక 6 to 7 minutes time ఈజీగా పడుతుందండి. తిరగవేసిన తర్వాత కూడా మొత్తం తేవుకొని తీసుకొని ఇలా ప్లేట్లో వేసి చాట్ మసాలా వేసి సర్వ్ చేస్తే కిడ్స్ చాలా ఇష్టంగా తింటారు, మనకి కూడా అంతే నచ్చుతాయి. మీరు కూడా ట్రై చేసి చూడండి. Thank you.